Praise God. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఉదయకాల ధ్యానంనకు మీరందరూ సిద్ధంగా ఉన్నారని నమ్ముచున్నాము. మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క నామంలో ఈ ఉదయకాలమందు మిమ్మల్ని అందరినీ ఈ మార్నింగ్ మెడిటేషన్కి ఆహ్వానిస్తూ ఉన్నాను. Church at the crossroads సిరీస్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. కొరింథీయులకు రాసిన రెండు పత్రికలను ధ్యానం చేశాం. ఈ రోజు నుండి మనం తెసలోనికయులకు రాసిన పత్రికలను ధ్యానం చేయబోతున్నాం. ఈరోజు మనం తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక దాని యొక్క సారాంశమును, అలాగనే దానికంటే ముందుగా ఈ తెసలోనిక సంఘమును గురించిన బ్యాక్గ్రౌండ్ని, తరువాత ఏ సందర్భంలో అపోస్తలుడు పౌల్ ఈ పత్రికను రాశాడు అనే విషయాలను ధ్యానం చేద్దాం. ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, మా దేవా, కొరింథియన్ చర్చ్లో ఉన్న అనేకమైన సమస్యలు మేము మా సంఘమును చూసినప్పుడు కూడా అవే సమస్యలు ఉంటూ ఉన్నాయి. అపోస్తలుడు పౌల్ చేత వాటన్నింటినీ కూడా అడ్రస్ చేయించారు. మాకున్న సమస్యలను కూడా మీరు మాకు తెలియపరిచారు. ఇంకనూ నాయనా దీనిని, ఈ సిరీస్ని కంటిన్యూ చేయటానికి ఈ ఉదయకాలమందు మాకు మరి ఒక అవకాశమును అనుగ్రహించారు. తెసలోనికయులకు రాసిన పత్రికను మేము ధ్యానించుచుండగా మీరు మా యొక్క ఆత్మలను, మా శరీరములను, మా ప్రాణములను సిద్ధపరచండి. మాతో మీరేం మాట్లాడుతున్నారో గ్రహించగలిగే శక్తిని, ఆత్మ వివేచనను మా ప్రియులకు మాకు అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, amen. Good morning and welcome back. Welcome to the morning meditation. అపొస్తలుడైన పౌలు తెస్సలోనికయులకు రాసిన పత్రిక యొక్క బ్యాక్గ్రౌండ్ని మనం మొట్టమొదటిగా చూద్దాం. ఇది కొరింథియన్ చర్చ్కి భిన్నమైన చర్చ్ లాగా కొంతవరకు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సంఘం హింసించబడుచున్న సంఘమైనా కూడా దానిని ఎంతగానో ఓర్చుకుంటూ ఒక డైనామిక్ టెస్టిమనీని, అనగా చైతన్యవంతమైన సాక్ష్యమును కలిగి ఉన్న సంఘంగా ఇది మనకు కనిపిస్తుంది. అపోస్తుల్ పాల్ ప్రతి చాప్టర్లో కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు రెండవ రాకడను గూర్చి ప్రస్తావిస్తూ సంఘమును ఓదారుస్తూ సంఘమును మోటివేట్ చేస్తూ ఉన్నాడు. ఈ పత్రికను అధ్యయనం చేసేటప్పుడు మనం క్రీస్తు ప్రభువు రాకడ అనే సత్యం సంఘం పైన ఎటువంటి ప్రభావాన్ని చూపించాలి అనే దానిని గ్రహించాలి. రెండవది, క్రీస్తు ప్రభు యొక్క రాకడ ఏ విధమైన దుష్ప్రభావాన్ని చూపించకూడదు. అనగా ఇప్పుడు చాలాసార్లు మనకు అనేక మంది మనకు ఆ సైన్స్ కనిపిస్తున్నాయి, ఈ సైన్స్ కనిపిస్తున్నాయి, అక్కడ ఎర్రని పెయ్య సిద్ధమవుతుంది, ఇక్కడ థర్డ్ టెంపుల్ని కట్టడానికి సిద్ధం చేస్తున్నారు, ఇలాగా అలాగా యేసు ప్రభు మేఘాల్లో కనిపించాడు. ఇంకా ఈ షార్ట్స్ వీడియోస్ అయితే దానికి లెక్కలేనటువంటివి ఇన్యూమరబుల్ వీడియోస్ షార్ట్స్ మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. మేఘంలో యేసు ప్రభు బొమ్మ కనిపించింది అని, గుర్రాలు కనిపించాయని, దాని మీద పరిగెడుతూ దేవదూతలు ఉన్నారని, ఇంకా ఏవేవో చెప్తూ దేవుని యొక్క రాకడ సమీపంలో ఉంది కనుక మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్తూ ఉన్నారు. కానీ దానికి అనేకమైనటువంటి దుష్ప్రభావాలు ఉంటూ ఉంటాయి. ఎందుకంటే యేసు ప్రభు రాకడ పలానప్పుడు వస్తుంది అని తండ్రి అయిన దేవునికి తప్ప మరెవరికీ తెలియదు అని యేసు ప్రభు తెలియచేశారు. ఆ గడియ ఎవ్వరికీ తెలియదు అని చెప్పారు. ఇంకా కొంతమంది అయితే విపరీతమైనటువంటి బోధలు చేస్తూ వారు ఇజ్రాయేలులో జరుగుతున్న సంఘటనలను ఆధారం చేసుకొని యేసు ప్రభువు పలాని సంవత్సరంలో వస్తాడు, పలాని టైంలో వస్తాడు, ఈ విధంగా చెప్పుచు వారి యొక్క క్యూరియాసిటీని లేదంటే అందరినీ క్రేజీగా చేసేసి అసలు విషయంల మీద ధ్యానం ఉంచకుండా how to be ready to meet our Lord in the mid sky, మధ్యాకాశంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తును కలుసుకోవాలి అంటే ఆత్మీయంగా మనం ఏ విధంగా ప్రిపేర్డ్గా ఉండాలి అనే దానిని బోధించటం కన్నా ఈ క్రేజీ థింగ్స్ని అన్నింటినీ కూడా చెప్పుచు సంఘములను భయపెట్టేటువంటి వారు కూడా అనేక మంది ఉంటూ ఉన్నారు. తెసలోనిక సంఘం కూడా దీనికి ఏమాత్రం తీసిపోదు. అక్కడున్నటువంటి వారికి అనేకమైన అపనమ్మకాలు ఉంటూ ఉన్నాయి. వాటన్నింటినీ కూడా అడ్రస్ చేస్తూ ఉన్నాడు అపోస్తుల్ పాల్.
ఈ తెసలోనికా సంఘంకి, తెసలోనికా అనే పట్టణానికి ఒక పేరు, ఒరిజినల్ నేమ్ ఏంటంటే థర్మా అని ఉంటుంది. Therma, original name was Therma. ఎందుకు దీనికి థర్మా అని నామకరణం ఉండేది ఒరిజినల్గా అంటే, అక్కడ అనేకమైన హాట్ స్ప్రింగ్స్ ఉంటూ ఉండేవి. వేడి నీరు ఉబికేటువంటి ఆ స్ప్రింగ్స్ ఉంటూ ఉండేవి కాబట్టి, చాలా హాట్ స్ప్రింగ్స్ ఉండేవి కాబట్టి దానికి థర్మా అని పిలిచేవారు. 315 BCలో అలెగ్జాండర్ the great ఆయన హాఫ్ సిస్టర్ లేదంటే కజిన్ యొక్క పేరుతో ఆ ఊరికి సలోనికా అని పేరు పెట్టాడు. సలోనికా అని ధర్మా అనే పట్టణానికి మరలా పేరు మార్చాడు, అది సలోనికా. ఆ తర్వాత దాని పేరు తెసలోనికాగా మారిపోయింది. తెసలోనికి అనేవారు, ఇప్పుడు తెసలోనికా అయ్యింది. ఇది 3 లక్షల మంది పాపులేషన్ ఉండేటువంటి పట్టణం. రోమన్స్ దీనిని 168 BCలో ఆక్రమించుకున్నారు. కాంకర్ చేసి ఆ ప్రావిన్స్ మాసిడోనియా అనే ప్రావిన్స్కి ఈ తెస్సలోనికా పట్టణాన్ని క్యాపిటల్ సిటీగా చేశారు. తెస్సలోనికా పట్టణాన్ని క్యాపిటల్ రాజధానిగా చేశారు. అయితే అపోస్తలుడు పాల్ ఈ పట్టణాన్ని సందర్శించినప్పుడు సుమారుగా 2 లక్షల మంది గ్రీక్స్ ఉండేవారు ఇక్కడ. వారితో పాటుగా అనేక మంది రోమన్స్ ఉంటూ ఉండేవారు. ప్లస్ జ్యూస్, మైనారిటీ జ్యూస్, తక్కువ మంది జ్యూస్ ఉంటూ ఉండేవారు. ఇది రోమ్కి కనెక్ట్ అయ్యి ఉండేటువంటి పట్టణం, తర్వాత సంపన్నమైన పట్టణంగా, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆ హార్బర్ని బట్టి, ఒరిజినల్ హార్బర్ ఉంటుంది అక్కడ, న్యాచురల్ హార్బర్, ఏజియన్ సీ మీద ఒరిజినల్ ఆర్ న్యాచురల్ హార్బర్ ఉంటుంది కాబట్టి సాధారణంగా ఎప్పుడైతే ఈ సముద్ర తీర ప్రాంతాలు ఉంటాయో అక్కడ బిజినెస్ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇది ఒక బిజినెస్ సిటీగా ఉంటూ ఉండేది. మనం యాక్ట్స్ చాప్టర్ 17లో చూసినట్టయితే అపొస్తలుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం మొదటి వచనాన్ని చదివినట్టయితే, వారు అనగా అక్కడ Paul and his companions Amphipolis, Apollonia పట్టణముల మీదుగా వెళ్ళి తెసలోనికకు వచ్చిరి అని రాయబడి ఉంది. అట్లాగే మనం 16వ అధ్యాయంలో 7 నుంచి చదువుకుంటే, 8 నుంచి చదివితే, అంతట వారు ముసియను దాటిపోయి త్రోయకు వచ్చిరి. అప్పుడు మాసిదోనియా దేశస్థుడు ఒకడు నిలిచి, నీవు మాసిదోనియకు వచ్చి మాకు సహాయం చేయమని తనను వేడుకొనుచున్నట్టు రాత్రివేళ పౌలునకు దర్శనం కలిగెను. అతనికి ఆ దర్శనం కలిగినప్పుడు వారికి సువార్త ప్రకటించుటకు దేవుడు మమ్మను పిలిచి ఉన్నాడని మేము నిశ్చయించుకొని వెంటనే మాసిదోనియాకు బయలుదేరుటకు యత్నం చేసితిమి. సో ఇది దీని యొక్క బ్యాక్గ్రౌండ్. సో ఈ విధంగా మాసిదోనియాకు సంబంధించిన ఒక వ్యక్తి సహాయాన్ని కోరుకుంటున్నాడు కాబట్టి అక్కడికి మనం వెళ్ళాలి అని అపోస్తులు పౌలు తెస్సలోనికా పట్టణానికి వెళ్ళాడు. ఇది దీని యొక్క బ్యాక్గ్రౌండ్. ఈ మాసిడోనియన్ ప్రాంతంలో ఉండే స్త్రీలు చాలా హయ్యర్ సోషల్ పొజిషన్లో, సామాజికంగా వారికి ఉన్నతమైన స్థితి ఉంటూ ఉండేది. అందుకని వారికి చాలా గ్రేటర్ ప్రివిలేజెస్. ఇప్పుడు మోడర్న్ వరల్డ్లో కానీ ఏన్షియంట్ వరల్డ్లో కానీ స్త్రీలకు అంత ఎక్కువ ప్రివిలేజెస్ లేవు. యూదులలో అయితే అసలు చాలా వరకు ప్రివిలేజెస్ లేవు. వారు వీధులలో ఒంటరిగా తిరగకూడదు, తర్వాత వారి హస్బెండ్స్ వారికి వీధిలో కనిపించినా మాట్లాడకూడదు. ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉంటూ ఉండేవి. సో ఇది మాసిడోనియాలో అయితే స్త్రీలకు చాలా ఎక్కువ హయ్యర్ సోషల్ పొజిషన్ ఉండేదన్నమాట. సో అందుకని అక్కడున్నటువంటి స్త్రీలు కొంచెం యాక్టివ్గా ఉంటూ ఉండేవారు. ఆ స్త్రీలు కొన్ని విషయాలలో కనుక మనం చూస్తే ఆ స్త్రీలు కొంచెం ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్గా ఉంటూ ఉండేవారు. మనం 17వ అధ్యాయం అపొస్తలుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 4వ వచనం చూస్తే, వారిలో కొందరును భక్తిపరులగు గ్రీసు దేశస్థులలో చాలామందియు ఘనత గల స్త్రీలలో అనేకులను ఒప్పుకొని పౌలుతోనూ సీలతోనూ కలుసుకొనిరి. అంటే ఇక్కడ ఘనత గల స్త్రీలు అనేకులు ఉన్నారు. వారు పౌలు చెప్పేటువంటి వాటిని అంగీకరించి ఆయనను వెంబడించడం మొదలుపెట్టారు. ఈ విధంగా స్త్రీలకు చాలా ప్రాముఖ్యత ఉంటూ ఉండేది. ఇంకొకటి ఏంటంటే తెస్సలోనికా అనేది ఒక ఫ్రీ సిటీగా ఉండేది. ఎందుకంటే కాస్మోపాలిటన్ కల్చర్ ఉండేది. ఇక్కడ రోమన్ సామ్రాజ్యం క్రింద ఉంటున్నప్పటికీ కూడా దానికి ఒక సెల్ఫ్ అటానమీ ఉండేది. అక్కడ గవర్నమెంట్ సెల్ఫ్ గవర్నమెంట్గా ఉండేది.
అందుకని అక్కడ చాలా ఫ్రీ సొసైటీగా ఉంటూ ఉండేది. అందుకనే అక్కడ లైసెన్సెస్నెస్ ఎక్కువగా, స్త్రీలు ఎక్కడైతే ఎక్కువ ప్రభావం కలిగిన వారిగా ఉంటారో అక్కడ స్త్రీల యొక్క పెత్తనం ఎక్కువగా ఉండటం వల్ల వీరు ఇప్పుడు మనం కొన్ని మోడర్న్ కంట్రీస్లో లేదంటే వెస్టర్న్ కంట్రీస్లో చూస్తూ ఉంటాం కదా, ఈస్టర్న్ కంట్రీస్లో ఉన్న స్త్రీల కంటే వెస్టర్న్ కంట్రీస్లో ఉన్న స్త్రీలు కొంచెం ఫాస్ట్గా ఉంటూ ఉంటారు. అలా ఉన్న పరిస్థితులలో కొంచెం కంట్రోల్ చేయటం అనేది కష్టం అయిపోతుంది. అందుకే పాశ్చాత్య దేశాలలో పిల్లలను పెంచడం అనేది, స్త్రీలను ఎస్పెషల్లీ గర్ల్ చిల్డ్రన్ని పెంచడం అనేది చాలా కష్టమైన విషయంగా ఉంటుంది. అది ఇండియన్స్కి కూడా బాగా తెలుసు, అమెరికాలోనూ యూరోప్లోనూ సెటిల్ అయినటువంటి వారికి. సరే, ఇక్కడ ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ ఈ తెసలోనికా పట్టణంలో లేదంటే మ్యాసిడోనియా అనే ప్రాంతంలో ఉంటూ ఉండేది. ఈ అకేజన్, ఈ పత్రికను అపోస్తలుడు పౌల్ రాయటానికి సందర్భం ఏంటి అని అంటే, 3వ అధ్యాయం 6వ వచనంలో తిమోతి ఒక రిపోర్ట్ని తీసుకొని వచ్చాడు. 3:6లో తిమోతియు ఇప్పుడు మీ యొద్ద నుండి మా యొద్దకు వచ్చి మేము మిమ్మను ఎలాగూ చూడనపేక్షించుచున్నామో అలాగే మీరును మమ్మను చూడనపేక్షించుచు ఎల్లప్పుడూ మమ్మను ప్రేమతో జ్ఞాపకం చేసుకొనుచున్నారని మీ విశ్వాసమును గూర్చియు మీ ప్రేమను గూర్చియు సంతోషకరమైన సమాచారం మాకు తెచ్చెను. సో ఒక మంచి రిపోర్ట్ని తిమోతి తీసుకొని వచ్చాడు. అలాగే వారికి గుడ్ స్పిరిచువల్ స్టామినా ఉంది, ఆత్మీయంగా చాలా బలవంతులైనటువంటి వారు. మొదటి అధ్యాయం 2-3 వచనాలు చూస్తే, విశ్వాసంతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభువైన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకం చేసుకొనుచు మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపనం చేయుచు మీ అందరి నిమిత్తం ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అని అంటున్నాడు. అలాగే 3వ అధ్యాయం 6 నుంచి 10 వరకు చూస్తే, ఇప్పుడు 6వ వచనం చదువుకున్నాం కదా, 7 నుంచి చదువుదాం. అందుచేత సహోదరులారా, మా ఇబ్బంది అంతటిలోనూ శ్రమ అంతటిలోనూ మీ విశ్వాసమును చూచి మీ విషయంలో ఆదరణ పొందితిమి. వీరు చాలా విశ్వాసం కలిగిన వారిగా ఉన్నారు. ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరంగా నిలిచితిరా మేము బ్రతికినట్లే.
మేము మీ ముఖం చూచి మీ విశ్వాసంలో ఉన్న లోపమును తీర్చునట్లు అనుగ్రహింపుమని రాత్రింబగళ్ళు అత్యధికంగా దేవుని వేడుకొనుచుండగా, మన దేవుని ఎదుట మిమ్మును బట్టి మేము పొందుచున్న యావత్తు ఆనందం నిమిత్తం దేవునికి తగినట్టుగా కృతజ్ఞతాస్తుతులు ఎలాగు చెల్లింపగలము అని అంటున్నాడు. So this was an exemplary church. ఇటువంటి గొప్ప సంఘంగా ఇది ఉంటుంది. అందుకని దీని యొక్క స్పిరిచువల్ స్టామినాని అప్రిషియేట్ చేయకుండా ఉండలేకపోతూ ఉన్నాడు. అందుకే అపోస్తుల్ పాల్ ఇంకా కొన్ని వారిలో కొన్ని చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, వాటిని సరిచేయాలని కూడా అనుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే క్రీస్తు రాకడకు సంబంధించినటువంటి ఆ విషయాలలో ఈ థెసలోనియన్స్కి కొంచెం డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ క్రీస్తునందుండి మృతులైన వారు ఎక్కడికి వెళ్తారు అనే దానిని గురించి వారి యొక్క డిస్కషన్లో ఎక్కడికి వెళ్తారో అర్థం కాని పరిస్థితులలో ఉన్నారు. కాబట్టి 4వ అధ్యాయంలో 13వ వచనం నుంచి అసలు క్రీస్తునందు మృతులైన వారు వారి యొక్క ర్యాప్చర్ని గురించి, మన యొక్క ర్యాప్చర్ని గురించి, వారి యొక్క పునరుత్థానమును గురించి కూడా అపోస్తుల్ పాల్ క్లారిఫికేషన్ ఇస్తూ ఉన్నాడు. కనుక మనకు ఈ డాక్ట్రిన్స్ అన్నీ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్న విషయాలను గురించిన పూర్తి అవగాహన కావాలి అని మనం ఎప్పుడు కూడా కోరుకోవాలి. ఈ కాంటెంపరరీ చర్చ్, మనం జీవిస్తున్న ఈ కాలం చాలా ప్రమాదకరమైన కాలం. ఎందుకంటే ఇది this is the world of social media, social media యుగంగా ఇది ఉంటుంది. కాబట్టి అనేకమైన ప్రచారాలు చేయటానికి మీడియా బాగా ఉపయోగపడుతుంది. అన్నింటికంటే మరి ముఖ్యంగా చెడును ప్రచారం చేయటం చాలా ఈజీ అయిపోయింది. అందుకనే మనం ఇటువంటి కాలంలో జాగ్రత్తగా మనలను మనం కాపాడుకోకపోతే మనం చివరకు మన యొక్క డెస్టినీ ఏమవుతుంది అనే దానిని భయపడుతూ, భయముతో వణుకుతో దేవుని యొక్క రక్షణను మనం కాపాడుకునే వారంగా ఉండాలి. ఇప్పుడు అందుకనే అపోస్తుల్ పాల్ థెసలోనియన్స్కి రాస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలమందు దేవుడు ఈ పత్రిక ద్వారా మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇప్పుడు ఇంత మంచి సంఘంగా ఉంటున్నప్పుడు కొందరు కొందరు ఉంటుంటారు కదా మత్సర పడుతున్న యూదులు. ఆల్రెడీ ఈ ప్రాంతంలో మాసిడోనియన్ ప్రావిన్స్లో ఉన్నటువంటి వారు చాలా తక్కువ మంది యూదులు, మైనారిటీ జ్యూస్ ఉంటూ ఉండేవారు. అయితే ఈ వీరు అపోస్తలులు పాల్ మీద కొన్ని అభియోగాలు చేస్తూ ఉన్నారు. మత్సరపడుతున్న యూదులు అని వీరిని గురించి అపొస్తలుల కార్యముల గ్రంథం 17వ అధ్యాయం 5వ వచనం నుంచి 9వ వచనం వరకు చదివితే మనకు తెలుస్తుంది. 17th chapter verse 5 to 9 and also we will read verse 13. Let's see Acts chapter 17 verse 5 onwards. అయితే యూదులు మత్సరపడి పనిపాటులు లేక తిరుగు కొందరు దుష్టులను వెంటబెట్టుకొని గుంపు కూర్చి పట్టణమెల్లా అల్లరి చేయుచు యాసోను ఇంటి మీద పడి వారిని జనుల సభ ఎదుటకి తీసుకొని వచ్చుటకు ప్రయత్నం చేసిరి. పనిపాట్లు లేని తిరుగు కొందరు దుష్టుల్ని వెంట పెట్టుకొని గుంపుగా తయారయ్యి పట్టణమంతా తిరిగి అల్లరి చేస్తూ జేసన్ ఇంటి మీద పడి వారిని జనుల సభ ఎదుటకు తీసుకొని వచ్చుటకు యత్నం చేసిరి. అయితే వారు కనబడనందున యాసోనును కొందరు సహోదరులను ఆ పట్టణపు అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోయి, భూలోకమును తలక్రిందు చేసిన వీరు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నారు. యాసోను వీరిని చేర్చుకొని ఉన్నాడు. వీరందరూ యేసు అను వేరొక రాజున్నాడని చెప్పి కైసరు చట్టములకు విరోధంగా నడుచుకుని వారు అని కేకలు వేసిరి. ఈ మాటలు వినుచున్న జనసమూహమును పట్టణపు అధికారులను కలవరపరిచిరి. వారు యాసోను యొద్దను మిగిలిన వారి యొద్దను జామీను తీసుకొని వారిని విడుదల చేసిరి. అయితే 13వ వచనంలో కూడా ఇంకా వీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోయారు? పౌలు సీలను వెంట పెట్టుకొని బెరయాకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులైన వారిగా ఉన్నారు బెరయ వారు. అయితే 13వ వచనంలో బెరయలో కూడా పౌలు దేవుని వాక్యాన్ని ప్రచురించుచున్నాడని తెస్సలోనికలో ఉండు యూదులు తెలుసుకొని అక్కడికి వచ్చి జనసమూహములను రేపి కలవరపరిచిరి. ఇటువంటి అభియోగాలు, కొన్ని అభియోగాలను వారు చేస్తూ ఉన్నారు అపోస్తలులు పౌలు మీద. 2వ అధ్యాయం 3 నుంచి 6 వరకు చూస్తే, తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 3 నుంచి 6 వరకు చూస్తే వారి యొక్క అభియోగాలు ఏంటి అనేవి మనకు అర్థమవుతాయి.
ఏలయనగా మా బోధ కపటమైనది కాదు. అంటే వీరేమంటున్నారంటే అపోస్తుల్ పాల్ యొక్క బోధ కపటమైనది, అపవిత్రమైనది, మోసకరమైనది. తర్వాత నాలుగవదిగా మనుష్యులను సంతోషపెట్టేది. ఐదోది ఇచ్చకపు మాటలతో కూడినది. ఆరవది వీరు మనుష్యుల యొక్క ఘనతను కోరుచున్నారు అని అభియోగాలు చేస్తున్నారు. అంటే పాల్ యొక్క బోధను వీరు వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇంకా 17:7లో చదువుకున్నట్లుగా సీజర్ చట్టాలు, కైసర్ యొక్క చట్టమునకు విరోధంగా నడుచుకుంటున్నాడు అని క్రీస్తు అను వేరొక రాజును ప్రకటిస్తున్నాడు అని వారు యూదులైనటువంటి వారు, లేదంటే మచ్చరపడుతున్న యూదులు, జెలస్ జ్యూస్ అపోస్తలుడు పాల్ మీద ఈ అభియోగాలు మోపుతూ ఉన్నారు, అక్యూజేషన్స్ చేస్తూ ఉన్నారు. అయితే దీనిని గురించినటువంటి ఎక్స్ప్లెనేషన్ని అపోస్తలుడు పాల్ ఇవ్వవలసి వస్తుంది. అలాగే క్రీస్తు రాకడకు సంబంధించిన కన్ఫ్యూజన్ కాన్వర్ట్స్లో, అనగా క్రీస్తు ప్రభువును అంగీకరించిన గ్రీసు దేశస్థులలోనూ తర్వాత మిగిలినటువంటి యూదులలోనూ కన్ఫ్యూజన్ ఉన్నట్లుగా పాల్కి రిపోర్ట్స్ వచ్చాయి. ఆ క్రీస్తునందు మృతులైన వారి పరిస్థితి ఏంటి అని వారు ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు 4వ అధ్యాయం 3 నుంచి 18 వరకు కూడా వారికి ఎక్స్ప్లెనేషన్ని ఇస్తూ ఉన్నాడు అపోస్తలుడు పాల్. కాబట్టి దానిని గురించినటువంటి explanation when we come to this chapter we will discuss them. ఇంకా 5వ అధ్యాయం మొదటి నుంచి 5 వచనాల వరకు ప్రభువు దినం అనగా the day of the Lord already వచ్చేసింది అని వారు అనుకుంటూ ఉన్నారు. దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ని మొదటి 5 వచనాలలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు అపోస్తలుడు పాల్. అదేవిధంగా విశ్వాసులలో ఉన్న బలహీనతలను కూడా అడ్రస్ చేస్తూ ఉన్నాడు 3వ అధ్యాయం 2 నుంచి 3 వరకు. అదేవిధంగా 4వ అధ్యాయం 1 నుంచి 10 వచనాల వరకు. 3వ అధ్యాయం 2వ వచనంలో ఈ శ్రమల వలన ఎవడును కదిలింపబడకుండునట్లు మిమ్మును స్థిరపరచుటకు, మీ విశ్వాస విషయమై మిమ్మును హెచ్చరించుటకు మన సహోదరుడును క్రీస్తు సువార్త విషయంలో దేవుని పరిచారకుడును అయిన తిమోతిని పంపితిమి. మేము మీ యొద్ద ఉన్నప్పుడు మనం శ్రమ అనుభవించవలసి ఉన్నదని మీతో ముందుగా చెప్పితేం కదా, అలాగే జరిగినది, అది మీకును తెలియను. అట్టి శ్రమలను అనుభవించుటకు మనం నియమింపబడిన వారమని మీరు ఎరుగుదురు అని పర్సిక్యూషన్కి ఇంటెన్సిటీ ఆఫ్ the persecution ఎక్కువైనప్పుడు వారు భ్రమపడుతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. అటువంటి పరిస్థితులలో శ్రమలను అనుభవించటానికే దేవుడు మనలను నియమించాడు అని క్లారిటీ ఇస్తూ ఉన్నాడు. ఇంకా పరుల జోలికి మీరు పోవద్దు అని 4, 11, 12, 10 నుంచి 12 వచనాలలో మర్యాదగా నడుచుకోవాలి అని కూడా వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. 5వ అధ్యాయం 21వ వచనంలో ప్రతి విధమైన కీడునకు దూరంగా ఉండండి అని హెచ్చరిస్తూ ఉన్నాడు. అలాగే రెండవ పత్రికలో 2వ అధ్యాయం 3వ అధ్యాయం 6వ వచనంలో చెప్తూ ఉన్నాడు, సహోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారం కాక అక్రమంగా నడుచుకొను ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు ఆజ్ఞాపించుచున్నాము అని అంటున్నాడు. ఇక్కడ సమస్తమును పరీక్షించి మేలైన దానిని మీరు చేపట్టండి అని వారికి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు అపోస్తలుడు పౌలు. సో ఈ పత్రికలను రెండింటిని కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో ధ్యానం చేద్దాము. కనుక ఈ రెండు పత్రికలను మీరు చదివితే చాలా బాగుంటుంది. మొత్తం కలిపితే మనకు 8 అధ్యాయాలు మాత్రమే ఉన్నాయి కనుక ముందుగా ఈ పత్రికను మీరు రెండు పత్రికలను, తెస్సలోనికయులకు రాసిన రెండు పత్రికలను చదవండి. దీనిని మనం ఇన్ డెప్త్ మెడిటేషన్ని చేద్దాం. ఎందుకంటే ఇటువంటి సమస్యలే మనలోనూ ఉంటూ ఉన్నాయి, మన సంఘాలలోనూ ఉంటూ ఉన్నాయి. ఇటువంటి సందేహాలు, సంశయాలు మన యొక్క మనసులలో కూడా ఉంటూ ఉన్నాయి. కనుక వీటన్నింటినీ అడ్రస్ చేస్తున్నప్పుడు, పాల్ అడ్రస్ చేస్తున్నప్పుడు వాటిని మనం చదివితే మనలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అందుకోసం మనం ప్రిపేర్డ్గా నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి ధ్యానం చేయటానికి రెడీగా ఉందాం. దేవుడు అందుకు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, మా దేవ, హింసించబడుతున్న సంఘం, శ్రమలలో ఉంటున్న సంఘం అయినప్పటికీ దేవునికి నమ్మకంగా ఉంటున్న సంఘమైన తెస్సలోనిక సంఘమునకు అపోస్తలుడు పౌలు రాస్తున్న ఈ పత్రికను మేము ధ్యానించటానికి మాకు కృప చూపించండి. ఈరోజు మేము దీని యొక్క బ్యాక్గ్రౌండ్ని చదివి ఉన్నాము. ఇందులో కొన్ని విషయాలను మేము టచ్ చేసి ఉన్నాము. వీటన్నింటిని కూడా లోతుగా మేము అధ్యయనం చేయటానికి మాకు కృపను అనుగ్రహించి, మా ప్రియులను మమ్ములను తండ్రి బలపరిచి, మాలో ఉన్న ప్రతి విధమైన సంశయమును తీసివేసి స్థిరులనుగా కదలని వారంగా మేము ఉండునట్లు, స్థిరులుగా కదలని వారంగా ఉండునట్లు మాకు సహాయం అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. మనలను దేవుడు బలపరిచి స్థిరులనుగా చేసి కదలని వారిగా చేయటానికే మనకు ఉదయకాల ధ్యానములన్నింటిలో కూడా తన వాక్యమును మన ముందర ఉంచుతూ ఉన్నాడు. వీటిని జాగ్రత్తగా ఫాలో అవ్వండి. మన యొక్క జీవితాలకు వీటిని అన్వయించుకోవటానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.